అందరికీ నమస్కారం అండి. నా పేరు సుజాత. నా ఛానల్ పేరు Parvathi ఛానల్. సౌందర్య లహరి నలభై నాలుగవ శ్లోకము భావముతో. తనుతో క్షేమం నస్తవ వదన సౌందర్య లహరి పరివాహ స్రోతః సరణిరివ సీమంత సరణిః వహంతి సింధూరం ప్రబలకభరీ భారతిమిరా ద్విషాం వృందైర్బందీకృతమివ నవీనార్కకిరణం. భావము: అమ్మా, నీ ముఖ సౌందర్యమనే ప్రవాహం సాగే కాలువ వలె ఉన్న నీ పాపటధారి మాకు క్షేమాన్ని విస్తరింపజేయుగాక. దట్టమైన కురులు అనే చీకటి శత్రువులు ఇరువైపులా ఆక్రమించి బంధించిన బాలసూర్యుని కిరణము వలె ప్రకాశిస్తున్న సింధూరాన్ని ఆ సీమంతం దాల్చి ఉన్నది. శ్రీమాత్రే నమః.